Hi friends, welcome to Nirmala kitchen. ఇప్పుడు మనం పండుమిరపకాయ చింతకాయ నిల్వ పచ్చడిని ఎంత టేస్టీగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. హాఫ్ కేజీ చింతకాయల్ని శుభ్రతగా రెండు మూడు సార్లు బాగా కడిగి ఒక క్లాత్ మీద ఆరపెట్టుకోండి. అస్సలు తడి ఉండకూడదండి. నేను ఈ చింతకాయల్ని రాత్రికి శుభ్రతగా కడిగి ఒక క్లాత్ మీద ఇట్లా ఆరపెట్టుకున్నాను. ఉదయానికల్లా అసలు తడి లేకుండా డ్రై అవుతాయి. ఈ చింతకాయ పైన ఉన్న పుల్లలు ఉంటాయి కదా, అవి కూడా లాగేసేయండి. ఈ విధంగా అన్నీ తీసి పక్కన పెట్టుకోండి. ఈ చింతకాయ పచ్చడి పైన పొట్టు తీసి గుజ్జుతో వేస్తారు, ఏమక్కర్లేదండి, ఇలాగే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ పచ్చడి రుచి కూడా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి రెండు సంవత్సరాలైనా కూడా నిలువ ఉంటుంది. హాఫ్ కేజీ చింతకాయలకి హాఫ్ కేజీ పండు మిరపకాయలు తీసుకోండి. ఈ చింతకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఆ కట్ చేసేటప్పుడు కూడా పుల్లలు వస్తాయి, అవి కూడా మొత్తం తీసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా తయారు చేసి పక్కన పెట్టుకోండి. పండు మిరపకాయలు మనం కొనేటప్పుడు ఎర్రగా ఉండేవి, బాగా కారం ఉన్న పండు మిరపకాయలే తీసుకోండి. పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. పండు మిరపకాయని ఒక తడిగుడ్డ తీసుకొని ఒక్కొక్కటి తీసి ఈ విధంగా తుడుచుకోండి. పైనున్న తొడియను తీసేసి దానిపైన కూడా తుడవండి. ఇదే విధంగా అన్నీ తీసి తడి లేకుండా ఆరపెట్టుకోండి. అస్సలు తడి ఉండకూడదండి. ఏమాత్రం తడి ఉన్నా కూడా పచ్చడి పాడవుతుంది. మీరు ఏ నిల్వ పచ్చడి పెట్టుకున్నా కూడా తడి మాత్రం ఉండకూడదండి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు మీరు పండుమిరపకాయ కొనేటప్పుడు కొంచెం గట్టిగా ఉన్న పండుమిరపకాయ చూసి కొనుక్కోండి. ఈ పండుమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోండి. ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దండి, యాజ్ it is ఇలాగే వేసుకోండి. చింతకాయలు ఇట్లా మనం కట్ చేసినప్పుడు ఆ పుల్లలు మాత్రం తీసేయండి, అవి ఎక్కువ ఉంటాయి కదా, ఆ పుల్లలన్నీ తీసేయండి. ఈ విధంగా కట్ చేసి ఓ పక్కన పెట్టుకోండి. వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వెల్లుల్లిపాయలు ఈ విధంగా ఒలిచి పక్కన పెట్టుకోండి, పొట్టు తీయనక్కర్లేదు. One twenty five grams crystal salt. ఒక రోల్ని తీసుకొని చింతకాయలు కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకోవాలి. అవి బాగా దంచొద్దండి, ఆ ఇత్తనాలు అనేది తీసేయాలి మనం. నా దగ్గర చిన్న రోలే ఉంది, అందుకని నేను కొంచెం కొంచెం వేసుకొని దంచుకుంటున్నాను. మీ దగ్గర పెద్దది ఉంటే పెద్దదానిలోనే వేసి దంచుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా చేయండి.
ఇలా దంచేటప్పుడు ఆ పుల్లలు కానీ ఏమన్నా వస్తే తీసేయాలి. అలాగే ఆ ఇత్తనం అనేది ఉంటుంది కదా, అది నలగకుండా దంచాలి. ఆ గింజకున్న గుజ్జును తీసేసి ఆ గింజ వరకు తీసి పక్కన పెట్టేయండి. ఈ పండుమిరపకాయ చింతకాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంగ్రీడియంట్స్ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, యాజ్ it is ఇలాగే వేసుకోండి. అప్పుడే పచ్చడి అనేది రుచిగా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ ఏ ఒక్కటి స్కిప్ చేసినా కూడా టేస్ట్ అనేది మారిపోతుందండి. మీరు అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, ఈ విధంగా గింజలన్నీ తీసేసి పక్కన పడేసేయండి, వాటితో అవసరం లేదు మనకి. గింజలు తీసేసిన గుజ్జు మొత్తం ఉంది కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా చింతకాయలన్నీ దంచి ఈ విధంగా గుజ్జు మొత్తం ఓ బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. టూ టేబుల్ స్పూన్స్ పసుపు, అంటే సిక్స్టీ గ్రామ్స్ వస్తుంది. ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కొన్ని వేసుకోండి. అలాగే మనం దంచి పెట్టుకున్న చింతకాయలు కూడా ఉన్నాయి కదా, అది కూడా కొంచెం వేసుకోండి. మనం పక్కన పెట్టి ఉంచుకున్న క్రిస్టల్ సాల్ట్ కూడా కొంచెం వేసుకోండి. అలాగే పసుపు కూడా కొంచెం వేసుకోండి. వెల్లుల్లి రెమ్మలు కూడా కొన్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఒక బౌల్లో వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా చేసుకోండి. అదే మిక్సీ జార్లో పండుమిరపకాయలు, చింతకాయ దంచి పెట్టాం కదా, అది ఉప్పు, పసుపు, వెల్లుల్లి అన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి అదే బౌల్లోకి వేసుకోండి. పండుమిరపకాయలతో చాలా వెరైటీ పచ్చళ్ళు చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను, మీకు డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఎప్పుడూ ఒకేలాంటి పచ్చళ్ళు కాకుండా కొంచెం వెరైటీగా చేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
అదే జార్లో మళ్ళీ మిగిలిన పండు మిరపకాయలన్నీ ఉన్నాయి కదా, అవి మొత్తం వేసుకొని చింతకాయలు దంచినవి కూడా ఉన్నాయి, అది కూడా మొత్తం వేసుకోండి. మిగిలిన క్రిస్టల్ సాల్ట్ మొత్తం వేసుకోండి. అలాగే పసుపు కూడా మొత్తం వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ మెంతుపిండి, మెంతులు ఏంచి పౌడర్ చేసుకున్నది నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను, డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. టూ స్పూన్స్ ఆవపిండి, సన్న ఆవాలు ఏంచి పౌడర్ చేసుకున్నది నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను, డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. మిగిలిన వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకోండి. ఈ మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసిన పచ్చడిని అంతా అదే బౌల్లోకి వేసుకోండి. ఈ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి, టూ ఇయర్స్ అయినా కూడా పాడవదు. ఇది ఎప్పటికప్పుడు తాలింపు వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి తాలింపు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు పచ్చడి వేసుకోండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ నూనె. నూనె బాగా వేడైన తర్వాత వన్ స్పూన్ పచ్చిపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు. ఈ తాలింపు గింజలన్నీ ఏగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ కట్ చేసి వేసుకోండి. ఒక పది వెల్లుల్లి రెమ్మలు నలకొట్టి వేసుకోండి. కరేపాకు కొంచెం. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ పచ్చడి తీసిన బౌల్లోకి వేసుకొని మిక్స్ చేసుకోండి. అంతే, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. దోశ ఇడ్లీలో కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన పండు మిరపకాయ చింతకాయ నిల్వ పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.